Hello viewers, welcome back to our channel. Friends, నేనైతే meesho నుండి ఈ క్లిప్స్ని ఆర్డర్ చేశాను. సో వీటి క్వాలిటీ ఎలా ఉందనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. ఈ క్లిప్స్ని నేనైతే 106 రూపీస్ ఆర్డర్ చేశాను. 6 క్లిప్స్ వచ్చాయి. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. బట్ 2 క్లిప్స్కి మాత్రం స్టోన్స్ ఊడిపోయాయి. అండ్ వన్ మోర్ ఏంటంటే మనకి ఫోటోలో చూపించిన విధంగా 2 క్లిప్స్ అయితే రాలేదు, వేరే షేప్లో రావడం జరిగింది. సో వీటిలో అదే వీటి క్వాలిటీ ఎలా ఉందంటే చాలా బాగుంది, బట్ చాలా డెలికేట్గా ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూసారంటే వీటి ఎక్కువ విడత్ అంటూ లేదు, మన హెయిర్ అనేది ఎక్కువగా పట్టదు, కొంచెం హెయిర్ అయితే పడుతుంది. సో మనకు వచ్చిన షేప్స్ ఏంటంటే love shape, square shape, egg shape and round shape, triangle shape. So ఇలా 6 షేప్స్ అయితే రావడం జరిగింది. సో అక్కడక్కడ స్టోన్స్ మిస్ అయ్యాయి, టూ షేప్స్కి మాత్రమే స్టోన్స్ మిస్ అయ్యాయి. అండ్ మనకు ఫోటోలో చూపించిన విధంగా 8 షేప్ అండ్ స్టార్ షేప్కి బదులు మనకి square shape and triangle shape అయితే రావడం జరిగింది. స్క్వేర్ క్లిప్స్ అనేది రావడం జరిగింది. సో నాకైతే దీని క్వాలిటీ ఓకే అనిపించింది. సో మనకి 2 షేప్స్ రాంగ్గా వచ్చినా కూడా నాకైతే quality and price product okay okay అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో పెట్టండి.